హాయ్, హలో, నమస్తే. Welcome to JAAGA సొంత ఇంటి స్థలం. నేను మీ స్వామి మంచాల, రేరా సర్టిఫైడ్ రియల్ అడ్వైజర్. ఈరోజు టాపిక్లోకి వెళ్ళబోయే ముందు నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ విషయాలు మీకు ఉపయోగపడుతున్నాయి అనుకుంటే మీ నియర్ అండ్ డియర్కి షేర్ చేయండి. మీరు ఏదైనా నాతో షేర్ చేసుకోవాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు మరిన్ని విషయాలు తెలుస్తాయి. సో ఈరోజు టాపిక్ ఏంటంటే, మనకు భూ విలువలు పెంచుతున్నట్లుగా గవర్నమెంట్ ఆలోచిస్తున్నట్లుగా మనకు తెలుస్తుంది. దానికి సంబంధించిన విషయాలు ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుందాం. భూముల మార్కెట్ విలువ సవరణపై సర్కారు సమాలోచనలు. మంత్రిమండలిలో చర్చించిన తర్వాతే తుది నిర్ణయం తీసుకుంటారు. సో డీటెయిల్గా వెళ్తే, రాష్ట్రంలో భూముల మార్కెట్ విలువలను సవరించే అంశంపై ప్రభుత్వం సమాలోచనలు చేస్తోంది. గతంలో రెండుసార్లు ఇష్టానుసారం విలువలు పెంచారని భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే కొన్ని ప్రాంతాల్లో తగ్గించడంతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో పెంచాలన్న ప్రతిపాదనల్ని పరిశీలిస్తోంది. లావాదేవీలు ఎక్కువగా జరుగుతున్న ప్రాంతాల్లో భూముల మార్కెట్ విలువలను తొలుత సవరించాలని భావిస్తోంది. సో ఇప్పుడు గవర్నమెంట్ అన్ని చోట్ల పెంచడమే కాకుండా కొన్ని చోట్ల తగ్గించే ఆలోచనలు కూడా చేస్తుంది. దాంతో పాటుగా ఇమీడియట్గా ఎక్కడైతే లావాదేవీలు ఎక్కువగా జరుగుతున్నాయో అక్కడ ఇమీడియట్గా పెంచాలనే ఆలోచన చేస్తుంది. మరి లావాదేవీలు ఎక్కువగా జరుగుతున్నాయని ఎలా తెలుస్తుంది? ఎక్కడైతే సబ్ రిజిస్టార్లో ఎక్కువగా రిజిస్ట్రేషన్స్ జరుగుతున్నాయో దాన్ని బేస్ చేసుకొని అక్కడ భూ విలువలు తొందరగా పెంచే ఆలోచన ప్రస్తుత గవర్నమెంట్ చేస్తుంది. సో అలా చూసుకుంటే ఇప్పుడు ఎక్కువగా లావాదేవీలు జరుగుతున్న ప్లేసెస్ ఏదైనా ఉంది అంటే అది ఓన్లీ సౌత్ హైదరాబాద్ సైడ్ ఉంది. సో సౌత్ హైదరాబాద్ సైడ్ ఎందుకుంది అంటే, ప్రస్తుత గవర్నమెంట్లో ఉన్న ముఖ్యమంత్రి గారు ఫ్యూచర్ సిటీని డెవలప్ చేయాలి అని ఒక కంకణం కట్టుకొని కూర్చున్నారు. దానికి సంబంధించిన న్యూస్లు, డెవలప్మెంట్స్లు మనం ప్రతిరోజు వింటూనే ఉన్నాం. సో దాన్ని బేస్ చేసుకొని ఎక్కడైతే ఫ్యూచర్ సిటీని మనం అనుకుంటున్నామో అంటే సాగర్ హైవే నుంచి శ్రీశైలం హైవే మధ్యలో ప్రస్తుతం 14,000 ఎకరాల్లో ఇమీడియట్గా ఇంప్లిమెంటేషన్ జరిగే ఫ్యూచర్ సిటీ. బట్ ప్రపోజల్ మాత్రం మనకు ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు ఈ రెండు హైవే మధ్యలో దాదాపు 2 లక్షల ఎకరాల్లో ఈ ఫ్యూచర్ సిటీని డెవలప్ చేయడానికి గవర్నమెంట్ ముందడుగేస్తోంది.
సో అట్లాగే ఇప్పుడు ఇక్కడ ఆ ఫ్యూచర్ సిటీని బేస్ చేసుకొని ఇక్కడ రిజిస్ట్రేషన్స్ ఎక్కువగా జరుగుతున్నాయి, కొనుగోలుదారులు ఎక్కువగా కొంటున్నారు. సో అందుకనే ఇక్కడ మనకు తొందరగా ఇమీడియట్గా పెంచే ఆలోచన గవర్నమెంట్ చేస్తుంది. అండ్ ఇంకోటి, చాలామంది ఏమనుకుంటున్నారంటే పెరిగితే మహా అయితే స్టాంప్ డ్యూటీ పెరుగుతుంది కదా, దాంట్లో లక్ష 2 లక్షల కంటే ఎక్కువగా అవ్వదు, దానికోసం ఎందుకు మనం తొందరగా హరీబరీ అవ్వడం అని అనుకుంటారు. కానీ ఎక్కడైతే భూ విలువలు పెరుగుతాయో దాంతోపాటు చుట్టుపక్కల వెంచర్లలో రేట్లు కూడా పెరుగుతాయి, పర్ స్క్వేర్ యార్డ్ వాల్యూ పెరుగుతుంది. దాన్ని బేస్ చేసుకొని మనం స్టాంప్ డ్యూటీ పే చేస్తాము. స్టాంప్ డ్యూటీ కూడా పెరుగుతుంది కనుక ఇక్కడ భూ విలువ పెరుగుతుంది, అలాగే అక్కడ స్టాంప్ డ్యూటీ పెరుగుతుంది. ఓవరాల్గా మనం ఇప్పుడు ఏదైతే అనుకుంటున్నామో దానికి అధికంగా 5 నుంచి 10 లక్షల రూపాయల బడ్జెట్ ఎక్కువగా పెరిగే ఆలోచన జరుగుతుంది. అందుకనే ఎవరైతే ఇన్వెస్ట్ చేయాలని అనుకుంటున్నారో ఫ్యూచర్ సిటీ ఏరియా సైడ్ తొందరగా నిర్ణయం తీసుకోండి. ఎందుకు అంటే నా ఎక్స్పీరియన్స్తో ప్రకారం నేను చెప్తున్నది ఏంటంటే, ఎవరైతే hitech city side, Gachibowli side కొంతమంది బడ్జెట్ ఉండి కూడా ఇన్వెస్ట్ చేయలేకపోయారు, కొంతమంది చెప్పినా కూడా ఇప్పుడు అవ్వదులే, అయినప్పుడు చూద్దాంలే అనుకుని వదిలేసిన వాళ్ళు కూడా ఇప్పటికీ ఎంతోమంది రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే రెగ్యులర్గా అట్లాంటి కస్టమర్లు మాకు కనెక్ట్ అవుతున్నారు. మాకు మాదాపూర్లో 500 గజం ఇస్తామన్నారండి అప్పుడు, కానీ మేమే అక్కడ గుట్టలు రాళ్ళు చూసి ఇక్కడ ఎందుకని అనుకున్నాము, కానీ ఈరోజు ఎంత లాభపడే వాళ్ళము అని మాతో చాలామంది కస్టమర్లు వాళ్ళ డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటున్నారు. సో అందుకని నేను చెప్పే విషయం ఏంటంటే, ఇది మళ్ళీ రీ ఆపర్చునిటీ. ఎవరైతే అక్కడ future city side invest, I mean ఎవరైతే గచ్చిబౌలి ఆ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సైడ్ ఇన్వెస్ట్ చేయాలి అని అనుకుని చేయలేకపోయారో ఇది మళ్ళీ వాళ్ళకి రీబర్త్ అనమాట. సో డెఫినెట్గా ఇక్కడ ఇన్వెస్ట్ చేసిన వారికి నెక్స్ట్ 10 to 15 ఇయర్స్లో మంచి హై రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. సో అంత పెద్దగా అక్కడ డెవలప్మెంట్ జరగబోతుంది. ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతే అనుకుంటుందో మనకు ఫ్యూచర్ సిటీ అని చెప్పేసి, ఈ ఫ్యూచర్ సిటీలో రోడ్స్ కానివ్వండి, మెట్రోస్ కానివ్వండి, మల్టిపుల్ సిటీస్ని డెవలప్ చేస్తుంది. ఇంకోటి టెక్నాలజీ పరంగా ఒక హైటెక్ సిటీ డెవలప్ అవడానికి దాదాపు 25 నుంచి 30 సంవత్సరాలు పట్టింది. ఆ ఏరియా మొత్తం అటు డెవలప్ అవుతూ పోతూనే ఉంది. సో అట్లా మనకు ఇప్పుడు ఈ ఏరియా డెవలప్ అవడానికి మ్యాక్సిమం 10 to 15 years లోపు జరగవచ్చు. ఎందుకు అని మీ క్వశ్చన్ రావచ్చు. ఎందుకు అంటే ఒకప్పుడున్న టెక్నాలజీ వేరు, ఇప్పుడున్న టెక్నాలజీ వేరు. సో ఒకప్పుడు ఒక రోజంతా జరిగే పని ఇప్పుడు ఒక మిషన్ ఒక గంటలోనే చేసేస్తుంది. సో దాన్ని బేస్ చేసుకుంటే ఇక్కడ తొందరగా డెవలప్మెంట్ వర్క్స్ కూడా స్టార్ట్ అయ్యి ఇంప్లిమెంటేషన్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ పరంగా చూసుకున్నా కూడా రోడ్ ట్రాన్స్పోర్ట్ పెరుగుతుంది, అలాగే మెట్రో ట్రాన్స్పోర్ట్ కూడా రాబోతుంది. ఇప్పుడున్న రోడ్లకి పెద్ద రోడ్లు రాబోతున్నాయి. 300 ఫీట్ రతన్ టాటా రోడ్డు, అలాగే రేడియల్ రోడ్డు, దానికి మరిన్ని లింక్ రోడ్స్, ఇలా చాలా భారీ ఎత్తున డెవలప్మెంట్ జరగబోతుంది కనుక అక్కడ చాలామంది ప్రజలు ఇన్వెస్ట్ చేస్తున్నారు.
ఆ విధంగా అక్కడ ఎక్కువ లావాదేవీలు జరుగుతున్నాయి. అందుకనే ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఫ్యూచర్ సిటీ ఏరియాలో ఓన్లీ అప్రూవ్డ్ లేఅవుట్లలో మాత్రమే ఇన్వెస్ట్ చేయండి. అది పాత లేఅవుట్ అయినా పర్వాలేదు, కానీ కొత్త లేఅవుట్లు మాకు అప్రూవల్స్ వస్తాయి, మేము అప్లై చేసాము, ఇప్పుడైతే రేట్ తక్కువగా ఉంటుంది, వచ్చిన తర్వాత ఎక్కువగా ఉంటుందని ప్రలోభ పెడితే మాత్రం తీసుకోకండి. అది అప్రూవ్డ్ రావచ్చు, రాకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు present government FCDA future city development అథారిటీని form చేస్తుంది. అలాగే ఏదైతే హైదరాబాద్ లిమిట్ని పెంచుతుందో up to regional ring road తర్వాత అప్ టు 7 కిలోమీటర్స్ వరకు కూడా HMR 2050 master plan కూడా రెడీ చేస్తుంది. దీని ప్రకారంగా కొత్త మాస్టర్ ప్లాన్ రాబోతుంది కనుక ఇప్పుడు ఈ వేటికి కూడా కొత్త వెంచర్లకు పర్మిషన్స్ ఇవ్వట్లేదు. ఒకవేళ మీరు అలా ప్రపోజ్డ్ లేఅవుట్లలో తీసుకుంటే ఆ లేఅవుట్ ఏ జోన్లోకి వెళ్తుందో కూడా తెలియదు. అందుకనే ఎవరు కూడా తక్కువ ధరకు వస్తుందన్న ఉద్దేశంతో ఫామ్ ల్యాండ్స్ కానీ అలాగే ప్రపోజ్డ్ లేఅవుట్లలో మాత్రం తీసుకోకండి. ఓ 10 రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు, అప్రూవ్డ్ లేఅవుట్లలో తీసుకుంటే మీ ప్లాట్ ఎప్పటికైనా పదిలంగా ఉంటుంది. సో సబ్జెక్ట్లోకి వెళ్తే, ఔటర్ రింగ్ రోడ్ లోపల కొంతమేరకు పెంచితే ఎలా ఉంటుంది? ఇటీవల రిజిస్ట్రేషన్ల స్టాంపుల విభాగం నుంచి ప్రతిపాదనలు తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ సబ్ రిజిస్ట్రార్ల పరిధిలోని భూముల విలువలు పెంపు ప్రతిపాదనలను పరిశీలిస్తోంది. మనం ఇందాక అనుకున్నాం కదా, ఎక్కడైనా కూడా భూమి విలువలు ఎలా పెంచుతారు అంటే అక్కడ ఏ ఏ సబ్ రిజిస్టార్లో ఏ విధంగా లావాదేవీలు జరుగుతున్నాయి, ఎన్ని జరుగుతున్నాయి, ఆ బేస్ చేసుకొని ఎక్కడ పెంచాలనే ఆలోచనలు గవర్నమెంట్ చేస్తుంది. ఇప్పటికిప్పుడు విలువలు పెంచుకున్న సీఎం దృష్టికి తీసుకెళ్లి మంత్రి మండలిలో చర్చించి తుది నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ పెంచితే హెచ్ఎండిఏ పరిధిలో తీసుకోవాలా, ఔటర్ రింగ్ రోడ్ పరిధిలోని భూముల విలువలు పరిశీలించాలా, లేదా హైదరాబాద్ చుట్టూ ఉన్న భూముల విలువలు మదింపు చేయాలా అనే అంశాలు పరిగణనలోకి ఉన్నాయి. రైట్. సో ఎక్కడ పెంచాలి, ఎక్కడ తగ్గించాలి అనేది కూడా సబ్ రిజిస్టర్ వారితో డిస్కస్ చేసి, ఆల్రెడీ మంత్రి మండలితో డిస్కస్ చేసిన తర్వాత ఫైనల్ అప్రూవల్ సీఎం గారు తీసుకుంటారు. అలా చూసుకుంటే మనకు ఔటర్ రింగ్ రోడ్ ఇన్సైడ్ పెంచాలా, outer ring road out side పెంచాలా, లేదా ఇప్పుడు ఏదైతే హైదరాబాద్ సరౌండింగ్ మొత్తం అనుకుంటున్నామో హెచ్ఎంఆర్ లిమిట్స్ పెరుగుతుందో అక్కడ మొత్తం పెంచాలా అనే ఆలోచనలు గవర్నమెంట్ ఆలోచిస్తుంది. పెంచితే ఎంత శాతం పెంచాలి, ఒకవేళ తగ్గిస్తే ఏ స్థాయిలో తగ్గించాలన్న విషయాల్ని మంత్రిమండలి సమావేశం చర్చించి ముందుకెళ్లాలని ప్రభుత్వం యోచిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల పెరిగిన భూముల బహిరంగ ధరల పరిగణలోకి తీసుకొని మార్కెట్ విలువల్లో సవరణలు చేయాలని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి విలువ సవరణపై ఆయన బుధవారం సచివాలయంలో అధికారులతో సమీక్షించారు. అధికారులు ఇటీవల ప్రతిపాదించిన సవరణపై మరోమారు అధ్యయనం చేసి తాజా ప్రతిపాదనలు సమర్పించినట్లు, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు దానికి ఆదేశించినట్లు కూడా సమాచారం తెలుస్తోంది.
సో దయచేసి ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు, అంటే ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మన మిడిల్ క్లాస్ పీపుల్కి చెప్తున్నాను. ఎక్కువగా మిడిల్ క్లాస్ పీపుల్ మాత్రమే రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఒక మంచి ప్రాపర్టీ తీసుకోవాలన్న ఉద్దేశంతో ఉంటారు. రెగ్యులర్గా ఇన్వెస్ట్ చేసే వాళ్ళ పరిధి వేరే. బట్ ఎవరైతే ఎప్పుడో ఒక ప్లాట్ కొనుక్కొని 10 ఏళ్ళ తర్వాత డెవలప్ అయిన తర్వాత వాటి నుంచి వచ్చే డబ్బుతో పిల్లల భవిష్యత్తుకో, లేకపోతే వాళ్ళ రిటైర్మెంట్ దానికో, లేదా వాళ్ళే సొంతిల్లు కట్టుకొని అక్కడ ఉండడానికో రకరకాలుగా ప్లాన్ చేస్తూ ఉంటారు. సో ఒకసారి మీరు తప్పుడు నిర్ణయం తీసుకుంటే మాత్రం మళ్ళీ కోలుకోవడానికి చాలా టైం పడుతుంది. అందుకనే మీరు సరైన నిర్ణయం తీసుకోండి. మీరు అప్రూవ్డ్ లేఅవుట్లలో మాత్రమే తీసుకోండి. అప్రూవ్డ్ లేఅవుట్లలో కూడా మీరు డాక్యుమెంట్ లీగల్గా చెక్ చేసుకొని అంత పర్ఫెక్ట్గా ఉంది అనుకుంటేనే మాత్రం ముందుకెళ్ళండి. ఇది నా సిన్సియర్ రిక్వెస్ట్. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మరవకండి. Thank you for watching. Signing off, Swamy Manchala, RERA certified real advisor.